ఇంతకీ ఏం బిజినెస్?
ఆ బిజినెస్ కొత్తదేం కాదు, పాతదే, కానీ కొత్త కొత్త ఐడియాస్ ఇన్వాల్వ్ చేస్తున్నారు.
వైవిధ్యమైన పాత్రలతో బాలీవుడ్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న యువ హీరో సుహాస్ ఇప్పుడు ఈయన హే భగవాన్ అనే సరికొత్త ఎంటర్టైనర్తో ప్రేక్షకుల ముందుకొస్తున్నారు. గోపి అచ్చర దర్శకత్వంలో త్రిశూర్ విజనరీ స్టూడియోస్ పతాకంపై నరేంద్ర రెడ్డి నిర్మిస్తున్న ఈ చిత్రంలో శివాని నాగరం కథానాయికగా నటిస్తూ ఉండగా సీనియర్ నరేష్ ఒక కీలక పాత్ర పోషిస్తున్నారు. Little Hearts, Raju weds Rambai, Eesha వంటి వరుస విజయాల తర్వాత ప్రముఖ నిర్మాతలు బన్నీవాస్, వంశీ నందిపాటి ఈ చిత్రాన్ని సమర్పిస్తున్నారు. తమ సినిమాలకు ఎప్పుడూ విభిన్నమైన ప్రచార వ్యూహాలు అనుసరించే ఈ నిర్మాతలు ఈ సినిమా కోసం కూడా రొటీన్కు భిన్నమైన పంథాను ఎంచుకున్నారు.
బుద్ధున్నాడు ఎవడైనా వాళ్ళ కూతురు మన ఫ్యామిలీకి ఇచ్చేస్తాడా?
మన ఫ్యామిలీకి ఏం తక్కువరా?
మనం ఏం బిజినెస్ చేస్తున్నాం?
సాధారణంగా ఏ సినిమాకైనా ట్రైలర్ విడుదల చేయడం ఆనవాయితీ. కానీ హే భగవాన్ చిత్ర బృందం మాత్రం నాట్ ఏ ట్రైలర్ పేరుతో ఒక వినూత్నమైన ప్రమోషనల్ వీడియోను విడుదల చేసి అందరి దృష్టిని ఆకర్షించింది. సుప్రీం హీరో సాయి దుర్గా తేజ్ ముఖ్య అతిథిగా హాజరై ఈ వీడియోను లాంచ్ చేసి చిత్ర యూనిట్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ వీడియోలో సినిమా కథను ఏమాత్రం రివీల్ చేయకుండా అసలు సినిమాలో ఉన్న హే భగవాన్ బిజినెస్ అంటే ఏంటి అనే సస్పెన్స్ను క్రియేట్ చేస్తూ ఆ సీక్రెట్ చుట్టూ అల్లిన డ్రామాను చాలా ఫన్నీగా చూపించారు.
అది నిజం తెలిసి ఫస్ట్ టైం వస్తున్నావు కదా, కుడి కాలు ఏమన్నా లోపల.
కొత్త సినిమాలకు రెగ్యులర్ ట్రైలర్ కట్ చేయడం సాధ్యం కాదని చమత్కరిస్తూనే ప్రమోషనల్ కంటెంట్కు కూడా ఒక ఎంటర్టైన్మెంట్లా మలిచారు. తండ్రి నరేష్ వ్యాపారాన్ని తన చేతిలోకి తీసుకోవడానికి సుహాస్ చేసే ప్రయత్నాలు, దానికి సుదర్శన్ వేసే పంచులు నవ్వులు పూయిస్తాయి. ఇప్పటికే కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలతో మినిమం గ్యారంటీ హీరోగా పేరు తెచ్చుకున్న సుహాస్ ఈ సినిమాలో తన మార్క్ కామెడీ టైమింగ్తో మరోసారి మెప్పించడానికి సిద్ధంగా ఉన్నారు. శివాని నగరంతో సుహాస్ కెమిస్ట్రీ, వివేక్ సాగర్ అందించిన ఎనర్జెటిక్ సంగీతం ఈ సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి.
ఇప్పుడు మిమ్మల్ని ఎవడు కాపాడతాడ్రా? ఎవడో?
టెన్షన్ పడకండి, నేను చూసుకుంటాను. ఓకే.
బొంగు చూసుకుంటావు నువ్వు. ఇప్పుడు దాకా చూసుకున్నా చాలా.
Bunny Vas works, Vamsi Nandipati entertainments backing ఉండడం, ప్రచార చిత్రాలు ఆసక్తికరంగా ఉండడంతో ట్రేడ్ వర్గాల్లో కూడా ఈ సినిమాపై పాజిటివ్ బజ్ నెలకొంది. కేవలం వినోదాన్ని మాత్రమే కాకుండా కథలో ఏదో తెలియని కొత్త పాయింట్ ఉందని నాట్ ఏ ట్రైలర్ ద్వారా హింట్ ఇచ్చిన చిత్ర బృందం ఫిబ్రవరి 20న థియేటర్స్లో ప్రేక్షకులకు ఒక సర్ప్రైజ్ ప్యాకేజ్ ఇవ్వడానికి సన్నద్ధమవుతోంది.
ఇంతకీ ఏం బిజినెస్?
ఆ బిజినెస్ కొత్తదేం కాదు, పాతదే, కానీ కొత్త కొత్త ఐడియాస్ ఇన్వాల్వ్ చేస్తున్నారు.